Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. ఫస్ట్ టీ ట్వంటీ preview మీరు చూసినా సరే నేను తమ్నేలోనే మెన్షన్ చేశాను, అర్షదీప్ ఉండర్రా, మీరందరూ కూడా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఈవెన్ ఇర్ఫాన్ పఠాన్ కూడా ముగ్గురు ఫాస్ట్ బౌలర్లను మెన్షన్ చేశాడు, అర్షదీప్, బుమ్రా అండ్ ఆల్సో మనకు చూసుకుంటే Harshit Rana, వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా ఆడతారని అందరూ కూడా పప్పులో కాలేస్తున్నారు. చూడండి, ఒక షాకింగ్ Playing eleven తోటి ఇండియా ఫస్ట్ టీ ట్వంటీ ఆడతాయని చెప్పడం జరిగింది. మనం డీకోడ్ కూడా చేసినాం, అదే Playing eleven తోటి ఇండియా ఆడింది. సో బట్ నేను ఇచ్చిన Playing eleven తోటి కంపేర్ చేస్తే ఓన్లీ ఒకే ఒక చేంజ్ అనేది ఉంది. నేను కుల్దీప్ని తీసుకోలేదు, వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో కుల్దీప్ వచ్చిండు, అంతే తేడా. అండ్ ప్రివ్యూలో చెప్పినప్పుడు కూడా నేను చెప్పాను, మొత్తం కూడా టీ ట్వంటీ ఇయర్స్లో ఆస్ట్రేలియాలో రైట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి మేబీ వాషింగ్టన్ సుందర్ కాకుండా కుల్దీప్ వైపు వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. అదే జరిగింది. సో చాలామంది కూడా అర్షదీప్ సింగ్ని కాకుండా హర్షిత్ రాణాని తీసుకున్నారు. హర్షదీప్ కంటే ఎక్కువ నా Harshit Rana అంటే కాదు, బట్ ఎందుకు సెలెక్ట్ చేశారు అనే ఒక మిస్టరీ అయితే ఉంది కదా, ఆ మిస్టరీకి ఈ వీడియోలో మీకైతే ఆన్సర్ అనేది దొరికేస్తుంది. సో అర్షదీప్ సింగ్ని ఎందుకు ఆడించట్లేదు, హర్షిత్ వైపు ఎందుకు వెళ్తున్నారు అనే దానికి ఈ వీడియోలో మీకైతే ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. చాలామంది క్వశ్చన్స్ ఉంటే మాత్రం వీడియో పూర్తిగా చూడండి, మీకైతే ఆల్రెడీ ఆన్సర్ అయితే నేను చెప్పేస్తాను ఈ వీడియోలో. బట్ అంతకంటే ముందు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. అండ్ లాస్ట్ వీడియో అంటే నేను ప్రీవ్యూ వీడియో చేసిన కదా, చూడండి మీరు, దాంట్లో నేను రీజన్ అయితే చెప్పలేదు, బట్ దాంట్లో మెన్షన్ అయితే చేశాను Playing eleven ఎందుకు ఆ విధంగా ఉంటుందని. సో ఈ వీడియోలో అయితే వివరిస్తాను, లేట్ చేయకుండా అయితే వీడియోలకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మనం మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది ఇది చూసుకుంటే MCG మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఈ మ్యాచ్ అనేది జరుగుతుంది. మీ అందరికి గుర్తుంటే విరాట్ కోహ్లీ పాకిస్తాన్ మీద ఇదే స్టేడియంలో మనకైతే ఒక విజయాన్ని, అద్భుతమైన విజయాన్ని విరాట్ కోహ్లీ అందించాడు. అది ఎవరు కూడా మర్చిపోరు కదా, two thousand twenty two world కప్లో జరిగింది. సో ఇదే స్టేడియంలో మ్యాచ్ అనేది మనకు one forty five P M afternoon అయితే జరగబోతుంది, థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజున, అంటే రేపే మ్యాచ్ అనేది జరగబోతుంది. సో చాలా ఇంట్రెస్టింగ్గా మ్యాచ్ అయితే జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. సో Playing eleven విషయానికి అయితే వచ్చేద్దాం. సో Playing eleven ఏమైనా చేంజెస్ ఉంటాయంట, ఇండియా నుంచి ఎలాంటి చేంజెస్ ఉండబోదు. అర్షదీప్ని ఆడిస్తారా లేదా అని క్వశ్చన్ మార్క్స్ ఉన్నా సరే ఫస్ట్ మ్యాచ్లో అద్భుతంగా ఇండియా బ్యాటింగ్ చేసింది. సో ఇండియా ఒక సెట్ ఆఫ్ ప్లాన్ తోటి వెళ్తుంది కాబట్టి ఎలాంటి చేంజెస్ చేయబోదు. బట్ మీ అందరికి ఉన్న క్వశ్చన్ ఏంటిది, అర్షదీప్ సింగ్ని ఎందుకు ఆడించడం లేదు అనే దానికి నేను ఆన్సర్ చేస్తాను చూడండి. సో ఇండియాకి మన ఆ వీడియోలో కూడా చెప్పాను, ఇండియా వచ్చేసి మనకి ఫిబ్రవరిలో మనకి వరల్డ్ కప్ అనేది ఉంది. వరల్డ్ కప్ ఎక్కడ ఆడుతున్నారు? ఇండియాలో ఆడుతున్నారు. సో ఇండియన్ కండిషన్స్ ఏముంటాయి, ఎక్కువ శాతం స్పిన్నింగ్ కండిషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, చాలా వరకు కూడా మిడిల్ ఓవర్స్ మొత్తం కూడా స్పిన్నర్సే కదా డామినేషన్ చేసేది. సో గౌతమ్ గంభీర్కి అండ్ ఇండియన్ టీమ్ ఆలోచిస్తున్నది ఏంటంటే, ఇండియా వచ్చేసి ఓన్లీ త్రీ బౌలర్స్ తోటే ఆడాలి అనే కాన్సెప్ట్ మీద వెళ్తుంది. ఇద్దరు స్పిన్నర్లు, ఒక ఫాస్ట్ బౌలర్. సో ఇద్దరు స్పిన్నర్లు ఖచ్చితంగా కుల్దీప్ చూసుకుంటే కుల్దీప్ అండ్ వరుణ్ చక్రవర్తి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకో ఫాస్ట్ బౌలర్ వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ బుమ్రా కానీ Arshadeep Singh కానీ ఒక మ్యాచ్ వాళ్ళు ఆడితే ఒక మ్యాచ్ ఇంకోళ్ళు ఆడతారు. ఆ విధంగా సెట్ చేసుకున్నారు. ఫస్ట్ నుంచి కూడా మొత్తం కూడా బ్యాటింగే ఉండాలి, ఆల్రౌండర్లతోటి నింపేయాలి అనేది ఆ గౌతమ్ గంభీర్ ప్లాన్. ఎందుకు గౌతమ్ గంభీర్ ఈ విధంగా ఆలోచిస్తున్నాడు అంటే మీరు చూడండి, మనకి బౌలర్స్ విషయానికి వద్దాం. బుమ్రా కానీ అర్షదీప్ కానీ ఇద్దరిలో ఒకరు ఉన్నా సరే ఫోర్ ఓవర్స్ వేస్తారు, దాంట్లో ప్రాబ్లం లేదు. ఇద్దరి నుంచి స్పిన్నర్ల నుంచే మనకి ఓవర్స్ వస్తాయి, ఎన్ని ఫోర్ ఫోర్ ఓవర్స్ వస్తాయి, మొత్తం ట్వెల్వ్ ఓవర్స్ అయినాయి. అక్సర్ పటేల్ కూడా బౌలింగ్ వేస్తాడు కదా ఖచ్చితంగా ఆల్రౌండర్ రూపంలో. సో సిక్స్టీన్ ఓవర్స్ ఇక్కడ అయిపోయినాయి. అండ్ ఇండియన్ కండిషన్స్లో ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా మనకి టాప్ ఆర్డర్లో ఎవరు ఉన్నారు? అభిషేక్ శర్మ లెఫ్ట్ హ్యాండర్, మనకు తెలుసు స్పిన్ అద్భుతంగా వేస్తాడని. సో మనకు చూసుకుంటే అభిషేక్ శర్మ నుంచి రెండు ఓవర్లు కానీ ఒక ఓవర్ కానీ, అండ్ ఇంకెవరు ఉంటారు మనకు చూసుకుంటే శివం దుబే ఖచ్చితంగా ఉంటాడు, తన నుంచి ఒకరు కానీ రెండు ఓవర్లు కానీ. అండ్ మీరు Playing eleven ఇక్కడ చూస్తే అంటే అంటే ఈ రోజు అంటే నిన్న ఆడిన Playing eleven చూస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లో హర్షిత్ రాణాని మార్క్ చేయండి. Harshit Rana వరల్డ్ కప్ ఆడతాడా అంటే నాకు తెలిసి తనకి ప్లేస్ ఉండే అవకాశాలు చాలా తక్కువ అని చెప్తాను, వన్ పర్సెంట్ టూ పర్సెంట్. ఒకవేళ హార్దిక్ పాండ్యా కనుక ఫిట్ అయిపోయింది అనుకో వరల్డ్ కప్ వరకే, ఇక్కడ చూడండి హర్షిత్ ప్లేస్లో మనకు చూసుకుంటే హార్దిక్ పాండ్యా వస్తాడు. హార్దిక్ పాండ్యా కూడా బౌలింగ్ వేస్తాడు కదా. సో ఇక్కడికి ఎన్ని ఓవర్స్ అయిపోయినాయి మనకి, twenty plus twenty five overs ఈజీగా పడుతుంది. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఇండియా ఎందుకు ఎక్స్ట్రా బౌలర్ని ఆడిస్తుంది, మీకు అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఒకవేళ వరల్డ్ కప్ స్క్వాడ్ ఈ విధంగా ఉంది మనకి, బుమ్రా, హార్దిక్ పాండ్యా, మనం చూసుకుంటే కుల్దీప్ అండ్ వరుణ్ చక్రవర్తి నుంచి ఎన్ని ఓవర్స్ అయిపోయినాయి, సిక్స్టీన్ ఓవర్స్ అయిపోయినాయి. అక్సర్ పటేల్ వేస్తాడు. ఒకవేళ మనకి ఎక్కువ రన్స్ వెళ్తున్నాయి అంటే మనకు కావాల్సి వస్తే అభిషేక్ శర్మ వేస్తారు, శివం దుబే వేస్తారు. సో ఇదే ప్లాన్ తోటి వెళ్తున్నారు. బట్ ఆస్ట్రేలియాలో ఇది ఎందుకు యూజ్ చేయాలని కొంతమందికి డౌట్ రావచ్చు. నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి మీకు. Hundred hundred meter run race ఉంది, మ్యారథాన్ ఉంది, ఫైవ్ కే మ్యారథాన్ ఉంది, రెండింటికి ప్రిపరేషన్ ఒకే విధంగా జరుగుతుంది. హండ్రెడ్ మీటర్ అయితే చాలా ఫాస్ట్గా స్టార్ట్ చేసి చాలా ఫాస్ట్గా క్లోజ్ చేయాలి హండ్రెడ్ మీటర్స్ కాబట్టి. ఫైవ్ కేకి మెల్లగా స్టార్ట్ చేసి స్లోగా అంటే మెల్లగా స్టార్ట్ చేసి ఫాస్ట్గా క్లోజ్ చేయాలి. దాని ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది, అదే విధంగా ఉంటుంది కదా. సో ఇక్కడ ఆస్ట్రేలియా అంటే టెస్ట్ చేసుకోవాలి కదా, నేను ఒక ఫార్మాట్ తోటి వెళ్తున్నాను. సో అందుకే మీరు చూస్తే ఇండియా ముగ్గురు బౌలర్లతోటి వెళ్దాం అనుకుంటుంది కాబట్టి అభిషేక్, ఇక్కడ బౌలర్స్ చూస్తే కుల్దీప్, వరుణ్ చక్రవర్తి ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉండే ఆప్షన్ ఒకే ఒక ఫాస్ట్ బౌలర్. ఆ ఫాస్ట్ బౌలర్ ఎవరు ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా బుమ్రానైనా అర్షదీప్ అయినా. సో ఫస్ట్ మ్యాచెస్ రెండు మూడు మ్యాచ్లకు నాకు తెలిసి ఫస్ట్ త్రీ మ్యాచెస్కి బుమ్రా ఉంటాడు, లాస్ట్ రెండు మ్యాచెస్కి బుమ్రా ప్లేస్లో అర్షదీప్ వస్తాడు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అండ్ Harshit Rana ని ఎందుకు ఆడిస్తున్నారు అంటే నితీష్ కుమార్ రీసెంట్గానే ఇంజురీ నుంచి వచ్చినాడు కాబట్టి ఫస్ట్ రెండు మ్యాచ్లకైతే నాకు తెలిసి ప్లేస్ ఉండకపోయే అవకాశం ఉంది. హర్షిత్కే ఇస్తారు, ఎందుకంటే ఫాస్ట్ బౌలింగ్ అద్భుతంగా చేస్తున్నాడు. పవర్ ప్లేలో కూడా బౌలింగ్ వేయాలి బుమ్రాతోటి కలిసి. ఈ టీ ట్వంటీకి అయితే ఖచ్చితంగా అదే జరగబోతుంది, బుమ్రాతోటి Harshit Rana పవర్ ప్లేలో బౌలింగ్ వేస్తాడని. సో నితీష్కి వచ్చేసి చాలా చాలా టఫ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. ఈ మనం చూసే ఆస్ట్రేలియాలో ఎప్పుడైతే సెంచరీ కొట్టిండో టెస్ట్ సెంచరీ, దాని తర్వాత ఇంజురీ అవ్వడం, టీం నుంచి బయటికి పోవడం, దాని తర్వాత అంత మంచి రిజల్ట్ బ్యాట్ నుంచి రన్స్ రాకపోవడం అదంతా జరిగింది. టెస్టులు పక్క పెడితే ఓడిఐ కానీ టీ ట్వంటీస్లో గ్రాఫ్ చూసుకుంటే నితీష్ రా మనకి నితీష్ కుమార్ రెడ్డిది చాలా చాలా తగ్గిపోయిందని చెప్పొచ్చు. సో ఎన్కేఆర్కి చాలా చాలా టఫ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అందుకే ఇక్కడ చూసుకుంటే హర్షిత్ రాణాని ఆడిస్తున్నారు. ఒక ఫాస్ట్ బౌలింగ్ మనకు కావాలి, batting thirty percent seventy percent bowling అని తీసుకోవచ్చు. సో బట్ ఫ్యూచర్లో మాత్రం హార్దిక్ పాండ్యా రిప్లేస్ చేస్తాడు హర్షిత్ రాణాని, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో నితీష్ కుమార్ని బ్యాకప్గా ఆలోచిస్తున్నారు, బట్ నితీష్ ప్రూవ్ చేసుకోవాలి నితీష్ కుమార్ రెడ్డి, ఇక్కడ అదే జరుగుతుంది. అండ్ జీజీ ఫాలో అయ్యేది కూడా ఇదే. మీరు K K R two thousand twenty four championship ఎందుకు కొట్టింది అనుకుంటున్నారు? అక్కడ ఇద్దరు ఆల్రౌండర్స్ ఉండేది, మనం సునీల్ నరైన్ మర్చిపోవద్దు, ఆండ్రూ రస్సెల్ని, ఇద్దరు కూడా బ్యాటింగ్ చేయగలరు, బౌలింగ్ చేయగలరు, అందుకే వాళ్ళు గెలిచినారు ఆ సీజన్. దాని తర్వాత మనందరికీ తెలుసు ఏ విధంగా చేంజెస్ అయినాయి కేకేఆర్లో. సో ఇంపాక్ట్ అయితే ఉంటుంది, బట్ వీళ్ళిద్దరి నుంచి రన్స్ రావడం అంటే ఆల్రౌండర్స్ మీద ఇండియా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయబోతుంది నాకైతే కనిపిస్తుంది. నెక్స్ట్ వరల్డ్ కప్ ఇండియాలో జరుగుతుంది, ఇండియా ఫైనలిస్ట్, ఫైనల్లో ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ విషయం, బట్ ఫైనల్లో ఇండియా గెలుస్తుంది అనేది నాకైతే అర్థమైపోయింది. సో ఇండియా జీజీ ఇదే ప్లాన్. మనం చూసుకుంటే మనకు ఆల్రౌండర్స్ చూసుకుంటే ఎవరెవరు ఉన్నారు? హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్, శివం దూబే, అక్సర్ పటేల్. సో ఈ విధంగా వాషింగ్టన్ సుందర్, ఐదు ఆల్రౌండర్ల మీద చాలా చాలా ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఆల్రౌండర్స్ ఎప్పుడైతే పర్ఫామ్ చేస్తారో ఖచ్చితంగా టీం అనేది బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది. దానికి మీకు రిజల్టే శివం దూబే ఇప్పటి వరకు నాకు తెలిసి thirty one thirty two T twenties ఆడిండండి ఇప్పటి వరకు ఇండియాకి. ఒక్క మ్యాచ్ అంటే ఒక్క అంటే ప్రతి ఒక్క మ్యాచ్ ఇండియా గెలిచిందంట, అందులో ఒక్క మ్యాచ్ ఓడిపోలేదు. నో రిజల్ట్ ఏమో వచ్చింది, టై అయినాయి, బట్ ఇండియా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదంట. చూడండి శివం దూబే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఒక ఎక్స్ ఫ్యాక్టర్ అనేది నడుస్తుంది ఆల్రౌండర్ల నుంచి. అది అది చూడండి, ఇగో శివం దూబే ఇప్పటివరకు ఆడిన ప్రతి ఒక్క మ్యాచ్ కూడా ఇండియా గెలవడము, నో రిజల్ట్ అయింది, ఓడిపోలేదు. సో ఆల్రౌండర్స్ ఏ విధమైన కీ రోల్ ప్లే చేస్తున్నారో చూడండి. సో ప్లేయింగ్ లెవెన్లో ఇదే ఉంటుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏంటంటే అర్షదీప్ ప్లేస్లో Harshit Rana ఆడిస్తున్నారు. నో, ఆల్రౌండర్ ప్లేస్లో ఇదే హార్దిక్ పాండ్యా పొజిషన్ వరల్డ్ కప్కి ఈ స్లాట్ గురించి చూస్తున్నారు. Harshit Rana బెటర్ ఉంటాడా, నితీష్ బెటర్ ఉంటాడా, హార్దిక్ వస్తే హార్దికే ఫిలప్ అయిపోతాడు, లేదంటే కనుక చూస్తున్నారు. సో మనం చెప్పాను కదా, ఒక దానికి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇలాంటి ఫార్మాట్ తోటి వెళ్ళాలి కదా. సో ఈ ఇట్లా వెళ్దాం వరల్డ్ కప్లోనే అనుకుంటున్నారు జీజీ టీమ్. సో దాన్నే ప్రిపరేషన్ అనేది జరుగుతుంది. అంటే ఈ టెస్ట్కి ఇదే కదా ప్రిపరేషన్. సో ఈ విధంగా చేసుకోవాలని ఇండియా ఆలోచిస్తుంది. దాంట్లో తప్పు పట్టడానికి ఏం లేదు. చాలామంది హర్షిత్ని డ్రాప్ చేసి Harshit Rana ని ఆడిస్తున్నారు, అర్షదీప్ సింగ్ని డ్రాప్ చేసి Harshit Rana ని ఆడిస్తున్నారు అని ఒక నాకు అర్థం కాలేదు. ఇందు ఎంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అంటే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, బట్ లాజిక్ అనేది లేదు ఎవరికి కూడా. నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నేను ప్రివ్యూలోనే అంటే ఫస్ట్ టీ ట్వంటీ ప్రివ్యూలోనే చెప్పిన Arshadeep Singh ఆడర్రా అని. సో మీరు కావాలంటే వీడియోనే ప్రూఫ్, మీరు వెళ్ళి చూడండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని, మన సబ్స్క్రైబర్లకు తెలుసు నా టాలెంట్ ఏంటిదో. బట్ మీరు వెళ్ళి చూడండి, సబ్స్క్రైబర్స్ అంటే ఛానల్కి వెళ్తే లాస్ట్ వీడియోనే ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. సో Arshadeep Singh ఉండడు ఉండడు అని చెప్పిన, అర్షదీప్ సింగ్కి టాలెంట్ తక్కువ అని కాదు. సో జీజీ ఒక ఫార్మాట్ అనేది ఒక ఇది ఈ సెట్ ఆఫ్ స్టైల్లో వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఓన్లీ త్రీ బౌలర్సే మనకు కావాలి, ప్రాపర్ బౌలర్స్. వాళ్ళు బ్యాటింగ్ టెన్ ట్వంటీ పర్సెంట్ చేస్తే సరిపోతుంది అన్నట్టే ఉంది. కానీ ఇండియా ఎక్కడ రిస్క్ తీసుకోవాలని అయితే లేదు. సో నేను చెప్పినా కదా, ఈ స్లాట్ వచ్చేసి హార్దిక్ పాండ్యా స్లాట్. చాలామంది హర్షిత్ని ట్రై చేస్తున్నారు కాబట్టి, అండ్ ఫాస్ట్ బౌలింగ్ పవర్ ప్లేలో వేయాలి కదా, అందుకే ఆడిస్తున్నారు నాకైతే అనిపిస్తుంది. సో సెకండ్ టీ ట్వంటీస్కి అయితే అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పొచ్చు. మంచి గ్రౌండ్, పెద్ద పెద్ద ఉండే. ఫస్ట్ టీ ట్వంటీస్లో వర్షార్పణం అయిపోయింది, బట్ సూర్య నుంచి గిల్ నుంచి మంచి రన్స్ అయితే వచ్చినాయి. అండ్ మన ట్వీట్ కూడా ఎవ్రీ మ్యాచ్లో మన ట్వీట్ అయితే చదువుతూ ఉంటారు ఎంఎస్కే గారు కూడా. ట్వీట్ని అయితే నేను ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తాను, మన ట్వీటే అది, మన ట్వీట్కి ఆన్సర్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది శరం మామూలే అయిపోయింది ఎవ్రీడే. సెకండ్ టీ ట్వంటీలో కూడా వస్తుంది నా ట్విట్టర్ హ్యాండిల్ ఇది. సో నేనైతే క్వశ్చన్స్ అడుగుతున్నా, నాకు తెలుసు, బట్ స్టిల్ నేను వాళ్ళ నుంచి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయడానికి నేను ఈ విధంగా అడుగుతూ ఉంటాను. సో ఆన్సర్ అయితే నేనే నేనే క్వశ్చన్లోనే మ్యాక్సిమం ఆన్సర్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో నా క్రికెట్ నాలెడ్జ్ని చూపించడానికి. సో ఎవ్రీ టైం నా క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. స్టార్ అడుగులో టీవీలో చూపించారు ఈ క్వశ్చన్, సో నాకు కూడా హ్యాపీ అనిపించింది. సో మంచి బ్యాటింగ్ సర్ఫేస్ ఉంటుంది, ఇండియా టాప్లో మంచి బ్యాటింగ్ చేస్తుంది, బౌలింగ్ కూడా సాలిడ్ ఉంది. సెకండ్ టీ ట్వంటీ ఎవరు గెలుస్తారు అంటే అఫ్కోర్స్ ఇండియానే గెలుస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. టీ ట్వంటీలో మనల్ని కొట్టే వాళ్ళు ఎవరు లేరు. సెకండ్ టీ ట్వంటీలో ప్లేయింగ్ లెవెల్లో చేంజెస్ ఏం అవ్వవు, కానీ థర్డ్ టీ ట్వంటీలో కూడా అవ్వకపోవచ్చు. బట్ ఫోర్త్ ఫిఫ్త్లో చాలా చేంజెస్ అవుతాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయనంత. అంటే మనకి చూసుకుంటే మనకి జితేష్ రావడం కానీ జరుగుతుంది, బౌలింగ్లో చాలా చేంజెస్ జరుగుతాయి. అంటే ఫోర్త్ అండ్ ఫిఫ్త్లో హర్షదీప్ వచ్చేస్తాడు, మీరు చూడండి బుమ్రాని పక్కన కూర్చోబెట్టి హర్షదీప్ని ఆడిస్తారు. మీరు అన్నీ చూస్తారు. ఎన్కేఆర్ కూడా ఆడతాడు కొన్ని మ్యాచ్లు, లాస్ట్ రెండు మ్యాచ్లు ఆడతాడు. సో ఈ విధంగా మనం టెస్ట్ చేసుకోవాలి కదా వరల్డ్ కప్ ముందు, ఇవన్నీ అయితే జరుగుతాయి. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఇక్కడ చూసి అంతో ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఇంట్రెస్ట్గా మీకు అనిపించింది కాబట్టి నాకు కూడా సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఆల్సో నేను చెప్పింది నిజమా అబద్ధమా అనిపిస్తే మాత్రం మీరైతే వీడియో ఉంటుంది, వీడియోనే ప్రూఫ్ నేను చూడండి, మ్యాచ్ రోజు అప్లోడ్ చేశాను నేను, అది ప్రివ్యూ వీడియో. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి.